తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత. నీ లోపల ఒకడున్నాడు వల్ల ఒక బ్రహ్మం ఉంది, ఒక ఈశ్వరుడు ఉన్నాడు. ఈ పంచభూతాలు, జీవకోటి, మొత్తం సృష్టి అంతా ఎక్కడి నుంచి, ఏ చైతన్యం నుంచి వచ్చిందో. కృష్ణుడు గీత చెప్పేటప్పుడు నేను నేనంటే మనం చెప్పేదేనే కాదు, అంతటా వ్యాపించిన వస్తువు, అంతటా సద్వస్తువు, దేశకాలాలతో సంబంధం లేకుండా, సృష్టితో సంబంధం లేకుండా అంతటా వ్యాపించిన వస్తువు ఏదైతే ఉందో ఆ చైతన్యం అక్కడ నేను నేనని చెప్పేది. అంతేకాని దేహమాత్రుడు కాదు అక్కడ, ఒక దేహగతమైన నేను కాదు. మనం నేనంటే అంటే ఈ దేహగతమైన నేను. మనం నేననేటప్పటికీ ఏదో రూపంతో తాదాత్మ్యం పొందుతాం, ఒక పేరుతో తాదాత్మ్యం పొందుతాం. మనకు 100 సంవత్సరాల వయసు వచ్చినా సాధన లేకపోవటం వల్ల మనకు కనిపించే రూపాలు, ఈ నామాలు నూటికి నూరు పాళ్ళు అసత్యాలనే బుద్ధి మనకు రావటం లేదు. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక రూపాన్ని నామాన్ని పెట్టుకుని పని చేయకూడదు. అది ధర్మం అనుకున్నప్పుడు ఆ పని చేయటం, ఇది న్యాయం అనుకున్నప్పుడు ఆ పని చేయటం, పని చేసి చేతులు కడుక్కోవటం. అంతేకాని రూపాలని నామాలని పెట్టుకుని మనం పని చేస్తుంటే ధర్మ మార్గంలో ప్రయాణం చేయలేము, న్యాయ మార్గంలో ప్రయాణం చేయలేము. మన మోక్షానుభవం, ఆ నిర్వాణ సుఖం, మోక్ష సుఖం అది మన హృదయంలో ప్రవేశించే అవకాశం లేదు.